Pura Local.
Welcome to Pura Local. నోటికి రుచిగా ఏదైనా తినాలనిపిస్తే ముందుగా అందరూ చేసే పని సోషల్ మీడియాపై పడిపోవడం, లేకపోతే ఏదైనా డిష్ గురించి గూగుల్లో సెర్చ్ చేసి స్విగ్గీ, జొమాటోలో ఆర్డర్ చేయడం. అయితే ఈ సంవత్సరం ఇండియాలో ఎక్కువ మంది Google చేసిన recipe ఇడ్లీ అట. సాఫ్ట్ ఫుడ్ అయిన ఇడ్లీ గురించి ఎందుకు అంతగా వెతికారు అనే డౌట్ చాలా మందికి వచ్చింది. ఎందుకంటే ఇండియాలో అత్యంత పాపులర్ అయిన ఇడ్లీ గురించి వెతికారట. ఇడ్లీ తయారు చేయడం, ఫర్మెంటేషన్, హోటల్ స్టైల్ చట్నీ చేయడం, మిల్లెట్స్ ఇడ్లీ ఇలా రకరకాలుగా వెతికారు. ఎందుకింత అంటే ఈ మధ్య జంక్ ఫుడ్ తగ్గించాలనే వాళ్ళు కూడా పెరిగిపోవటమే ఇందుకు కారణం. పోర్న్ స్టార్ మార్టిని ఇండియాలో రెస్టారెంట్, బార్లలో ఉండే ఐటమ్స్ ట్రెండింగ్ లోకి రావడంతో పోర్న్ స్టార్ మార్టిని గురించి తెగ వెతికారట మన భారతీయులు. పేరు కాస్త బోల్డ్గా ఉండడంతో ఇదేంటని గూగుల్లో సెర్చ్ చేశారట. మరొకటి మోదకాలు. వినాయక చవితి రోజున భక్తులు రకరకాల ప్రసాదాలు చేసి గణనాథునికి సమర్పిస్తారు. అందులో వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాల్లో మోదకాలు ఒకటి. వీటి గురించి నెటిజన్లు బాగా వెతికారట. పండుగ సందర్భంగా మోదకాలను ఎలా తయారు చేయాలో సెర్చ్ చేసి మూడవ ప్లేస్లో ఉంది ఈ ప్రసాదం. పండుగ సందర్భాల్లో మోదకాలను ఎలా తయారు చేయాలో సెర్చ్ చేసినట్టు మూడవ ప్లేస్లో ఉంది ఈ ప్రసాదం. తేకువ బీహార్, జార్ఖండ్ రాష్ట్రాల్లో ఈ recipe బాగా ఫేమస్. యాలకుల ఫ్లేవర్తో చేసే ఈ స్వీట్ పాన్ ఇండియాలో ఇటీవల ఫేమస్ అయింది. ఛఠ్ పూజ సందర్భంగా Google చేయగా దీన్ని ఎక్కువ మంది చూసినట్టు Google తెలిపింది. ఉగాది పచ్చడి తెలుగు రాష్ట్రాల్లో తెలుగు సంవత్సరం ప్రారంభం దినోత్సవమైన ఉగాది రోజు తెలుగు ప్రజలు ఎంతో ఇష్టంగా తయారు చేసుకునే recipe గురించి దేశవ్యాప్తంగా తెగ సెర్చ్ చేశారట. తీపి, పులుపు, వగరు, కారం ఇలా షడ్రుచులను టేస్ట్ చేసేందుకు తయారీ కోసం చేసిన సెర్చ్ లో టాప్ సెర్చ్ లిస్ట్ లోకి వచ్చింది. బీట్రూట్ కంజీ గట్ హెల్త్ కోసం ఇప్పుడు చాలా మంది పులియపెట్టిన పదార్థాలను తీసుకుంటున్నారు. అందులో టాప్ ప్లేస్ లో ఉంది ఈ బీట్రూట్ కంజీ. ఈ శక్తివంతమైన ప్రోబయోటిక్ కూలర్ దాని రంగు, పేగు ఆరోగ్య ప్రయోజనాల కోసం జెన్సీని ఆకర్షించింది. Google సెర్చ్ లో ఇది టాప్ టెన్ లో చేరింది. తిరువతిరై కాలి బియ్యం, బెల్లం, నెయ్యితో తయారు చేయబడిన ఈ తమిళ రుచికరమైన తీపి వంటకం తిరువతిరై పండుగ సందర్భంగా తయారు చేస్తారు. ఎక్కువ మంది ఇంట్లో సాంప్రదాయ వంటకాలను తయారు చేయాలని ఇష్టపడుతుండటంతో గూగుల్లో సెర్చ్ చేయడం పెరిగింది. యార్క్ షైర్ పుడ్డింగ్ ఇండియాలో టాప్ టెన్ శోధనలో ఒక క్లాసిక్ బ్రిటిష్ సైడ్ డిష్ చోటు దక్కించుకుందా అంటే అవుననే చెప్పాలి. మెనులు, air fryer hacks, holiday season వంటి కంటెంట్ ఈ బంగారు రంగు గ్రేవీ ప్రియమైన రుచికరమైన వంటకానికి ఊహించని అభిమానాన్నిచ్చాయి. గోంద్ కటీరా ఎండాకాలంలో వేడి గాలుల సమయంలో ఈ కూలింగ్ రిజైన్ ఆధారిత తయారు చేసిన పదార్థం నెటిజన్లను బాగా ఆకర్షించింది. పానీయాలు, డెజర్ట్లు, ఆరోగ్య టానిక్లలో గోంద్ కటీరాను ఎలా నానబెట్టాలి, ఎలా ఉపయోగించాలి అనే కోణంలో బాగా వెతికారట ఇండియన్స్. కుడుములు సౌత్ ఇండియాలో ఫేమస్ వంటకమైన కుడుములు కూడా బాగా ప్రాచుర్యం పొందాయి. వినాయక చతుర్థి సందర్భంగా తెలుగు, తమిళ ప్రజలు ఇష్టంగా చేసుకునే వంటకాల్లో ఇది ఒకటి. రుచికరమైన లేదా తీపి అయిన ఈ ఉడికించిన కుడుములు సంవత్సరంలో అత్యంత ప్రజాదరణ పొందిన పండుగ విందులో గూగుల్లో ఉన్నాయి.